బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా మరి ఆత్మ స్థితి, సమాధి, మరి యోగంలో బ్రహ్మస్వరూపం, ద్వైతం, అద్వైతం, జగత్ మిథ్య, బ్రహ్మ సత్యం అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకుంటూ వచ్చాం. దీనికి సంబంధించిన ఫస్ట్ పార్ట్ మీరు విన్నారు. జగత్ మిథ్య అని అంటే కేవలం ఆత్మకు యొక్క ప్రయోజనానికి ఇది ఉచితం. సమాధిలో బ్రహ్మ యొక్క అనుభూతి పొందగలుగుతూ ఉంటారు. ఆత్మను కూడా వ్యావహారిక జీవితంలో ఉంటూ సంపూర్ణ రూపంలో మాయ నుండి ముక్తి అవ్వటానికి ఈ మాట బాగా ఉపయోగపడుతుంది. కానీ దీని యొక్క అర్థం ఆత్మ సంపూర్ణ స్వరూపంతో మాయ నుండి ముక్తులవుతుంది అనేమి కాదు. దీనికోసం బ్రహ్మ సత్యము అనేది కూడా తెలుసుకోవాలి. జగత్ మిథ్య అంటే వ్యవహారిక జీవితంలో దీని కొరకు వాస్తవికంలో ఉండటం, ఆ పరమార్థికం కోసం బ్రహ్మ వాస్తవికతను తెలుసుకోవటం ఈ మహావాక్యం యొక్క ఉపయోగము. ఇది అందరికీ వర్తించేది కాదు. రియలైజ్డ్ సోల్ ఎవరైతే ఆత్మగా అనుభూతి పొందుతూ రియలైజ్ అవుతూ ఉంటారో వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. పరమార్థిక సత్తా శక్తి మూడు స్టేజెస్లో ఉంటూ ఉంటుంది. అన్నిటికీ కూడా అతీతమైంది. అనగా జాగృత, స్వప్న మరియు సుషుప్తి స్థితి, వీటన్నిటికీ అతీతంగా అయ్యేటువంటి చతుర్థ స్థితి ఉంటుంది. అదే పారమార్థిక శక్తి అని. దీనికి ఏం సంజ్ఞ అంటే డెఫినేషన్ అనేది ఏమీ ఉండదు. ఇది ఎలా చెప్పాలి, ఎలాగా అనే డెఫినేషన్ ఉండదు. ఈ యొక్క శక్తి ప్రతి సమయంలోనూ ఉంటుంది. జాగృతంలో కూడా ఉంటుంది, స్వప్నంలో కూడా ఉంటుంది, సుప్త స్థితిలో ఉంటూ ఉంటుంది. అనుభూతి కేవలం సమాధిలోనే అంతఃకరణలో ఉంటుంది. ఎప్పుడైతే చతుర్థ స్టేజీ శక్తిలోకి వస్తూ ఉంటుందో అప్పుడే ఏ శక్తి కూడా పనిచేయదు. అంటే వ్యావహారిక శక్తి. మరి ఈ యొక్క శక్తి గురించి తెలుసుకోవటానికి ఆత్మ పురుషార్థం చెయ్యాలి. సమాధి స్థితిలోకి ఆత్మ స్వరూపంలోకి అనగా బ్రహ్మ స్వరూపంలోకి వెళ్ళినప్పుడు మూడు స్థితులను దాటుకొని వెళ్ళగలుగుతూ ఉంటుంది. జగత్తు జాగృతి స్థితి కూడా జగత్తును చూస్తూ ఉంటుంది. అంటే జాగృతి, స్వప్న మరియు సుషుప్తి స్టేజ్ కూడా ఈ సమాధి స్టేజ్లో అనేది ఉండవు. కానీ ఎప్పుడైతే జాగృత, స్వప్న, సుషుప్తి స్టేజ్ ఉంటుందో వాళ్ళు బ్రహ్మ యొక్క అస్తిత్వంలో ఉంటారు. అంటే బ్రహ్మ యొక్క అస్తిత్వం నిత్యం, శాశ్వతం. కానీ ఈ స్టేజ్లో అనిత్యం అనేది ఎక్కడ? బ్రహ్మ సత్యము అన్నప్పుడు జగత్తు మిథ్య, అనిత్యమే కదా.
ఈ శక్తిలోకి రావటానికి మీరు అవిద్య అజ్ఞానాన్ని పారద్రోలాలి. అందుకే అప్పుడు మీరు ఈ యొక్క సత్యమైనాన్ని తెలుసుకోగలుగుతారు. ఎంతవరకు అయితే అవిద్య అజ్ఞానం ఉంటుందో అది నిత్యం ఉండదు, ఇది మిథ్యాగానే ఉండిపోతుంది. ఈ యొక్క సంఖ్యలో అనగా ద్వైతంలో ద్వైత సిద్ధాంతము ఉంటుంది. మనము ఏదైతే అద్వైత సిద్ధాంతము అని ఉన్నదో అనేక విషయాలు దీని ద్వారా స్పష్టమవుతున్నాయి అంటున్నారు అన్నయ్య గారు. ఏ విధంగా ఆత్మ పురుష చైతన్యవంతమైనది, అపరివర్తనీయమైనది, అంటే అది ఎప్పటికీ మారదు, ఒకే రకంగా ఉంటూ ఉంటుంది. అది పరమశుద్ధమైనది. దాన్నే మనం బ్రహ్మస్వరూపం అంటాం, లైట్ స్వరూపం, ఆత్మస్వరూపం. పురుష్ అంటే పరమాత్మ, జీవాత్మ ఇద్దరు కూడా అర్థం చేసుకునేది. ప్రకృతి యొక్క మూల స్వరూపము, మూల ప్రకృతి, దీనికి అతీతమైనటువంటి సృష్టి మరి ఉన్నది. అనగా ఈ యొక్క మూల ప్రకృతి నుండే ఈ సృష్టి మొత్తము కూడా వచ్చింది. అనగా మూల ప్రకృతియే మనసు, బుద్ధి, మరి సంస్కారం, అహంకారం, పంచతత్వాలు, మరి 5 తన్మాత్రలు, 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, ఇవన్నీ కూడా రచించబడ్డాయి. ఇవన్నీ కూడా వచ్చిన దాని నుండే అది మిథ్య ఎట్లా అవుతుంది? ఒకసారి ఒక క్రమంలో మనం చూసినట్లయితే ఇక్కడ చైతన్యము అనగా పురుషుడని ఎవరినైతే అంటూ ఉన్నామో, సంకల్పం చేస్తున్నామో, సమర్థత్వాన్ని ఉంటూ ఉన్నామో, జడము, దాని కొరకే చెప్తూ ఉన్నాం. సంకల్పం అనేది చేయరు. మూల ప్రకృతి జడం, సంకల్పం చేయటము, ఇచ్ఛ కోరిక అనేది ఉండాలి. అయితే పురుష్ ఆత్మ కోరికతోటే ప్రకృతి పరివర్తనాత్మకమైనది. ఈ యొక్క సృష్టి సర్జన అనేది జరుగుతూ ఉంటుంది. శాస్త్రాల యొక్క లెక్కతోటి ప్రతి ఒక్క కార్యము మరియు కారణ రెండు ఉంటూ ఉంటాయి. ఈ సృష్టి చూస్తూనే ఉంటుంది. ఏదో ఒక కారణం వల్ల ప్రతి పదార్థము మూడు కారణాలను కలిగి ఉంటూ ఉంటుంది. అంటే ఈ యొక్క కారణ అనగా ఉపాదన కారణం, ప్రత్యక్షంగా ఒకటి, లేక అంటే ప్రత్యక్షంగా అంటే డైరెక్ట్ కాజ్ అనేది చెప్పవచ్చు. తర్వాత మరి అసంవాయి కారణం అంటే అదృశ్యంగా అవ్యక్తమైనటువంటి కారణం. ఈ కార్యంలో కేవలం ప్రత్యక్షంగా కనిపించదు, కానీ నిమిత్త కారణము కార్యములోకి రానే రాదు. ఈ కారణంతో ఈ యొక్క సహాయకము లేని కారణం వల్ల ఈ సృష్టి యొక్క అస్తిత్వము చాలా స్పష్టతని పొందుతూ ఉంటుంది. సృష్టి యొక్క ఉపాదాన కారణము దృశ్య కారణము, మూల ప్రకృతి. మూల ప్రకృతి నుండి అన్ని వికృతమై వస్తూ ఉంటాయి. అదృశ్య కారణం వల్ల సంకల్పము, చేతన, పురుష యొక్క సంకల్పము, సృష్టి అదృశ్య అవ్యక్త రూపంలో ఉంటూ కూడా కార్యం చేస్తూ ఉంటుంది. ఈ యొక్క సృష్టి వ్యక్త రూపంలోకి తీసుకొని రావటం జరుగుతుంది. నిమిత్త కారణం స్వయం పురుషాత్మ కేవలం సంకల్పంతో సృష్టిని చూస్తూ ఉంటారు. సంకల్పంతో సృష్టి మొత్తం వచ్చింది అని అంటే సృష్టి సంకల్పంలో లేదు. పురుషుడి యొక్క సంకల్పం ద్వారా మూల ప్రకృతి తోటి ఉత్తేజితమై స్పందన హల్చల్ తోటి ఈ సృష్టి తయారైంది. దీన్నే బాపూజీ లైట్ మైట్ యొక్క ఘర్షణ ఫ్లక్చుయేషన్ జరిగింది, దాని నుండి పవరు రిలీజ్ అయింది, దాంతో ఆత్మల యొక్క సృజన సృష్టి జరిగింది అని చెప్పడము జరిగింది బేహద్ జ్ఞానంలో. పరమాత్మ సృష్టితో నిర్లిప్తం అని అంటూ ఉంటారు. అకర్మ, అకర్త, అజన్మ అని దీన్ని కూడా అంటూ ఉంటారు. ఇక్కడ నుండే మనకు అన్నీ తెలుస్తూ ఉంటాయి. దీనితోటే మనం అద్వైతంలో బ్రహ్మ అని అంటూ ఉంటారు. సంఖ్య చైతన్యమైనటువంటి పురుష్ జగత్ మిథ్య అని చెప్పడం కూడా అదే. అద్వైతంలో ఇక్కడ సాంఖ్య అదే జగత్తులో మరి ఎగిరిపోవటం. ఇది పరివర్తనశీలమైనది, పురుషుడి నుండి వేరైనది. పురుషుడు మరియు ప్రకృతి సంకల్పం ద్వారానే ఈ జడము తయారైంది అని దీన్నే సాంఖ్యలో సృష్టి తయారయ్యేటువంటి ప్రక్రియగా స్పష్టంగా చెప్పడం జరిగింది. అద్వైతంలో స్పష్టత అనేది, ఇంత స్పష్టత అనేది ఉండదు, సంకల్పమే ఉండదు. పురుషుడు ప్రకృతి ఒకటే. సంకల్పం ద్వారా పురుషుడు ప్రకృతి నుండి వేరుగా ప్రతీతమై ఉంటారు. సంకల్పం యొక్క కారణం వల్ల పురుషుడిలో కోరిక జాగృతం అవ్వటమే కోరిక. ఇదే మాయ అంటే కోరిక ఫస్ట్ ఇచ్చ అంటే ఒక ఇష్టంగా బయటపడుతుంది. సంకల్పం పురుషుడు ప్రకృతి కలయికతోటి సృష్టి ఉత్పత్తి అయింది అని చెప్తూ ఉంటారు. మన శాస్త్రాల్లో ఎక్కడ మరి కొన్ని విషయాలు ఇలా చెప్పలేదు. ఎప్పుడైతే జీవాత్మ మరియు పరమాత్మ రెండు నిత్యము అన్నప్పుడు, సత్యంగా జగత్తు మిథ్య అయినప్పుడు పరమాత్మ ఒక్కరే. అనేకం అంటే జీవాత్మల్లో కూడా పరమాత్మ విద్యమానమై ఉంటారు, విరాజిల్లు అయి ఉంటూ ఉంటారు. అంతా కూడా బ్రహ్మమయమే. బ్రహ్మ మరి ఎందుకు కర్మ బంధంలోకి వస్తారు? ఈ విషయాన్ని బాపూజీ యొక్క జ్ఞానము ద్వారా మనము చూసినట్లయితే అంతఃకరణలో అనుభవం అనేది వస్తూ ఉంటుంది. లోతైన జ్ఞానమును అర్థం చేసుకోవటం, ద్వారా కూడా యూట్యూబ్ ద్వారా మనం చాలా విషయాలు తెలుసుకుంటూ ఉన్నాము. వీడియోలను చూసినట్లయితే శాస్త్రాల జ్ఞానము, ఎన్ని వేదాల రహస్యాలు మనకు అర్థమవుతూ ఉంటాయి. కేవలం ఒక బ్రహ్మాండమే జ్ఞానం, ఒక సోలార్ సిస్టమే జ్ఞానం ఇచ్చినంత మాత్రాన బ్రహ్మాండం యొక్క రచయిత పరమాత్మ లేకపోతే శివుడు అని అంటారు. ఆయనే గుర్తించేశాము అని కాదు. అనంత కోటి శివుళ్ళు ఉన్నారు. అంటే వీరందరినీ రచన చేసింది మహాశివుడు. బ్రహ్మాండంలో అసంఖ్యాకమైన ఆత్మలు ఉన్నారు. సర్జన బ్రహ్మ ద్వారా జరుగుతుంది. పరమాత్మ ఆత్మ వేరు వేరు అనగా ద్వైతము కింద వచ్చేస్తుంది. ఈ విధంగా సృష్టి ఆరంభంలో ఆకారి శివుడు శక్తితోటి కలయికతో బ్రహ్మ ద్వారా సర్జన్, విష్ణు ద్వారా పాలన, శంకరుడు ద్వారా వినాశనం అని అన్నారు. ఇక్కడ ఆకారి శివుడు ఈశ్వరుడు అని అన్నప్పుడు ఆయన యొక్క శక్తి ద్వారానే బ్రహ్మ రచన, పాలన మరియు వినాశన కార్యక్రమము అనేది చేయిస్తూ ఉన్నాడు ఈశ్వరుడు. దీన్ని మనం లైట్, మైట్, పరం ప్రకాశము, పరం ప్రకృతి అని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు ఇక్కడ బ్రహ్మ అంటే లైట్ స్వరూపం, మైట్ అంటే శక్తి, ప్రకృతి. మరి పరమాత్మ ఒక సంకల్పంతో ఆకారి శివుడిగా అయ్యి రచన చేశారు. వారే బ్రహ్మ విష్ణు శంకర్ల రచన చేస్తే బ్రహ్మ ద్వారా అనేక ఆత్మల యొక్క రచన జరిగింది. ఈ సృష్టి కేవలం సంకల్పం ద్వారానే, బ్రహ్మ సంకల్పంతో సృష్టి జరిగింది అని అంటారు. నెమ్మది నెమ్మదిగా సంకల్పాల ద్వారా తమ యొక్క ఊర్జాను, కోరికను బయటకు పెడుతూ ఆత్మ పవర్ని లాస్ అవుతూ పడిపోతూ సృష్టిలో కూడా అనేక సంకల్పాలతోటి అనేక వస్తువులు స్థూలంను లోకి దిగజారిపోతూ వికృతమైపోయారు. మూల ప్రకృతి వికృతం అవుతూ అవుతూ తమో ప్రధానంగా అయిపోయింది. సృష్టి ఒకానొక సమయంలో దివ్యంగా ఉండేది, ఇప్పుడు స్థూల వికారయుక్తంగా తయారైంది. దివ్యంగా ఉన్న సృష్టి ఇప్పుడు స్థూల వికారయుక్తంగా అయిపోయింది. ఒక బ్రహ్మాండం యొక్క విసర్జన జరుగుతుంది, ఒక బ్లాక్ హోల్గా అయిపోతూ ఉంటుంది. ఆత్మల్లో కూడా విసర్జన జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే శివుడు జీవుడుగా అయిపోతాడో జీవాత్మ పరమాత్మ అనేక అసంఖ్యాకం అని తెలిసిపోతుంది. వినాశనం అయ్యేదేంటి? ఆత్మ కాదు, శరీరమే. నిత్యంగా శరీరం ఉండదు, ఏదో ఒక సమయంలో అది సమాప్తం అయిపోవాలి. ఈ యొక్క శక్తిలోకి మొత్తం పూర్తి శక్తి శివుల్లోకి ఇమిడిపోతున్నట్లు ఈ యొక్క శరీరము ఆత్మలో ఇమిడిపోయి ఆత్మ పరమాత్మలో లీనమవుతుంది. దీని గురించి, మోక్షం గురించి బాపూజీ చక్కటి వీడియోని మొన్న చేసి చెప్పడం జరిగింది. ఇది సత్యం, అనుభవం చేసుకోండి. మిథ్య అనేది ఏమీ కాదు. కానీ పరివర్తనశీలము అని ఏదైతే అంటూ ఉన్నామో ఒకానొక సమయంలో వినాశనం కూడా మనం అవుతున్నట్లు కనపడుతుంది, చూస్తూ ఉంటాము. చూసినట్లయితే ఆత్మ సర్జన విసర్జన ఎలా అవుతుంది? సృష్టి యొక్క కోరికతోటి సృష్టి జాగృతం అవుతుంది. పరమాత్మ సంకల్పం సృష్టిగా తయారవుతుంది. ఈ యొక్క కోరికయే అవిద్య అవుతుంది. దీనిలో పరమాత్మ మరియు జీవాత్మ ఇద్దరు కోరికలతోటి గ్రస్తమై ఉంటారు. అందుకనే ఈ బ్రహ్మాండం యొక్క లయ ప్రళయ విలయ నడుస్తూ ఉంటుంది. అన్నీ ఆత్మ లోపల అత్యంత కష్టం మరియు దుఃఖము అనుభూతి అవుతూ ఉంటుంది. ఈ ప్రళయ సమయంలో అనగా అవిద్యతోటి జీవాత్మ మరియు పరమాత్మ ఇద్దరు గ్రస్తిస్తూ అయి ఉన్నారు. కోరికయే అవిద్య అంటే మాయ. అందుకని జ్ఞానంలో ఇచ్చ మాత్రం అవిద్య అనే స్థితిలో ఉండాలి. ఇలా చూసినట్లయితే శివుడు జీవుడుగా అవుతాడు. ఆత్మ విసర్జన జరుగుతూ ఉంది. ఈ కారణం వల్ల అవిద్య వస్తుంది. మన్ వచన్ కర్మతోటి కర్మ చేస్తూ ఉంటారు. సంకల్పం కూడా ఒక కర్మ, సర్జన కోరిక ఒక కర్మ. ఆత్మ కర్మల్లోకి ఏ విధంగా వస్తుందో పరమాత్మ కూడా కర్మ బంధంలోకి వస్తూ ఉంటారు. ఆత్మ కర్మ బంధన వేరే కేటగిరీగా ఉంటే పరమాత్మని యొక్క కర్మ బంధన కూడా వేరుగా ఉంటుంది. ఇది దుఃఖదాయిగా ఏమీ ఉండదు. అనేక కర్మ బంధనాలతో ఇమిడి ఉంటుంది. శివుడు నిరంతరం నిరాకారి స్వరూపంలో ఒకే సంకల్పంతో కర్మ బంధంలోకి వస్తూ ఉంటారు. సృష్టి యొక్క సంకల్పం యొక్క కారణంతో అది పరమాత్మ శివుడు కూడా కాలాగ్ని తోటి కష్టం యొక్క అనుభవం పొందుతూ ఉంటారు. పరమాత్మ జ్ఞానమును అర్థం చేసుకోవటంతో మీకు కూడా తెలుస్తూ ఉంది సృష్టి అద్వైతము అని. అద్వైతము అంటే ద్వైతం కేవలం పరమాత్మ బేహద్దు పరంపిత కొరకు మాత్రమే అది అర్థమవుతుంది. ఎందుకంటే పూర్ణ బ్రహ్మ యొక్క అనుభూతి నిత్యం నిరంతరం అనుభూతి కేవలం పరమాత్మ యొక్క పరంపిత అని బేహద్కి పరంపిత అని అంటూ ఉంటారు. కాబట్టి ఈ సృష్టి యొక్క అద్వైతమే సృష్టి యొక్క మూల కారణము. ఒకటే, అనేక ఉపాదానల ద్వారా వేరువేరుగా ఉపస్థితమై ఉండటం. పరమాత్మ జీవాత్మ పరమ ప్రకృతి ఈ విధంగా చూసినట్లయితే మూల కారణం ఒకటే పరం ప్రకాశము. ఈ స్టేజ్లో ఏ యొక్క అనుభూతి అనేది ఉండదు. ద్వైతము అన్నిటి కొరకు సత్యమవుతుంది. అద్వైతము కేవలం బేహద్దు పరంపిత కొరకు ఏదైతే మరి ఉన్నదో నిత్య నిరంతరం పరం ప్రకాశంలో స్థిరమై ఉంటుంది. అది చాలా లోతైనది. సంపూర్ణ నిత్యాన్ని తెలుసుకోవటం, బేహద్ జ్ఞానంతో అవగాహన చేసుకోవటం, బేహద్ పరంపిత యొక్క బేహద్ ఆత్మ అవినాశిగా ఏదైతే శాస్త్రాల్లో చెప్పబడి ఉందో అది ఉండటం జరుగుతుంది. విజ్ఞానం యొక్క జ్ఞానము ఉంటుంది, ధనము చింతన మననము ఉంటుంది.
బీకేలో కూడా ఆత్మ జ్ఞానం కొరకే ఆలోచన చేస్తూ ఉన్నారు, బేహద్ బాప్ ఎవరు అని. కానీ పరమాత్మ శివుణ్ణే బేహద్ బాప్ అనుకుంటే అది రాంగ్. ఆయన నిరాకారిగా ఉన్న బేహద్ బాప్ కాలేరు. నిత్యము మరియు అవినాశిగా ఉండేవాడే బేహద్ పరంపిత. ఆయన కూడా మరి మహాకాల ప్రళయంలో శివుడు మహాశివుళ్ళో ఇమిడిపోతారు. ఈ కారణం వల్ల మరి ఆయన కూడా సత్యం అనేది కాదు, శాశ్వతం అనేది కాదు. మరి దీని గురించి బాపూజీ యొక్క వీడియో కూడా మీరు చూడండి. పరం శాంతి పరం శాంతి మీ అనుభూతిని పొందండి. బాపూజీ వీడియో ప్రతి ఒక్క విషయము మీకు తేట తెల్లంగా మూల కారణంతో పరమ సత్యాన్ని తెలుసుకునే విధంగా ఉంటుంది. అచ్చా, పరం శాంతి బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే మహాశాంతి హే మహాశాంతి హే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే బాపూజీ చెప్పేటువంటి అద్భుతమైన జ్ఞానం మీకు మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.